నమస్తే అండి, Sri Sai Developers, నేను మీ శ్రీనివాస్ని. మనకి ఈరోజు Vijayawada సిటీలో ఒక Comercial ల్యాండ్ని, మంచి Highway ఫేస్తో ఉన్నటువంటి ఒక Comercial, పూర్తి Comercial ల్యాండ్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క Comercial land పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ video ని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ వ్యాపారాల అభివృద్ధి చేసుకోండి. ఇక్కడ మనకి Vijayawada సిటీ పాయకాపురంలో ఉన్నటువంటి ఇన్నర్ రింగ్ రోడ్డు, అంటే రామవరప్పాడు నుండి భవానీపురం వెళ్ళే hyderabad ఇన్నర్ రింగ్ రోడ్డుకి ఆనుకునున్న Highway ఫేస్తో ఉన్నటువంటి ఒక land మనకి Comercial, పూర్తి Comercial land సేల్కి వచ్చిందండి. ఇది రామవరప్పాడు భవానీపురం hyderabad Highway ఉత్తరం ఫేస్గా ఉండే, అలాగే తూర్పు ముప్పై మూడు అడుగుల రోడ్డుతోటి ఇటు ఉత్తరం వంద అడుగుల రోడ్డు, తూర్పు ముప్పై మూడు అడుగుల రోడ్డు, నార్త్ ఈస్ట్ కార్నర్తో ఉన్నటువంటి పదకొండు వందల గజాలు సేల్కి వచ్చింది. ఇక్కడ మనకి గుణదల ఏరియాలో ఉన్నటువంటి ఈ పాయకాపురం గుణదల ఏరియాలో ఉన్నటువంటి ఈ site పూర్తి Comercial land అండి. ఇక్కడే ఇది మనకి ఇక్కడ పల్స్ బార్ అండ్ రెస్టారెంట్ ఉంది, ఇక్కడ పక్కన ఫర్నిచర్ షాప్ ఉంది. అలాగే ఈ కొంచెం ఎదరికెళ్తే పైన మనకి పెట్రోల్ బంక్ ఉంది. ఇలా ఇక్కడ అనేక రకాలైన కమర్షియల్గా ఉన్నటువంటి ఈ land అపార్ట్మెంట్లకి, పెట్రోల్ బంకులకి, గోడౌన్స్కి, హాస్పిటల్స్కి, ఇలా అనేక రకాల Comercial యూజ్కి ఉపయోగపడేటువంటి ఈ site పదకొండు వందల గజాలు. ఇక్కడ మనకి ఇది గుణదల కింద వస్తుందండి. గుణదల ఏరియాలో ఉన్నటువంటి ఈ పాయకాపురం దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క పాయకాపురం కండ్రిక భవానీ బార్ సెంటర్ అండి ఇది. ఇక్కడ మనకి hyderabad Highway ఆనుకుని పదకొండు వందల గజాలు సేల్కి వచ్చింది. ఇది మనకి రెడీగా కన్స్ట్రక్షన్కి ఉంటుందండి. North east corner, north Hyderabad highway face, east ముప్పై మూడు అడుగుల రోడ్డుతో ఉంటుంది. ఇది గజం వచ్చి మనకి యాభై రెండు వేల రూపాయలుగా చెప్తున్నారు. స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. తప్పనిసరిగా ఒకసారి విజిట్ చేయండి. Vijayawada సిటీలో మనకి పూర్తి Comercial land అండి. చుట్టూ మనకి అన్ని కమర్షియల్గా ఉన్నటువంటి hyderabad Highway కి ఆనుకుని ఉన్నటువంటి ఈ land ఒకసారి తప్పనిసరిగా విజిట్ చేయండి. అలాగే మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద వచ్చిన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. త్వరపడండి. ఇలాంటి Comercial ల్యాండ్లు Highway ఫేస్తో రన్నింగ్లో ఉన్నటువంటి Highway ఫేస్తో ఎక్కడో కానీ రావు. మీకు అన్ని రకాల వ్యాపార అభివృద్ధికి ఉపయోగపడే విధంగా ఉండేటువంటి ఈ యొక్క Comercial ల్యాండ్ని వినియోగించుకోండి. Thank you అండి, thank you very much. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి.